ప్రతి ఒక్కరికి స్కూల్ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఆగస్టు పదిహేనున ఒక రివ ఒక ఆనవాయితీగా కాకుండా దీన్ని మనం గుండె లోతు నుంచి చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది దీనికి వెనకాల ఎంత కష్టపడ్డారు నేను ట్వీట్ కూడా చేశాను ఇదే రోజు నిన్న ఆగస్టు పద్నాలుగున లాహోర్ డిక్లరేషన్ సమయంలో కేసు విభజన జరుగుతున్నప్పుడు లాహోర్ కూడా పాకిస్తాన్లో లో గెలిపోద్ది అని తెలియదు ఎవరికి సడన్ గా డిక్లేర్ చేయగానే దానివల్ల అక్కడ ఉన్న ప్రజలు భారతదేశ ప్రజలందరూ వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి అని చెప్పి మత ప్రా మత ప్రాతిపాదికన పంపించేస్తే అది ఎంత దారుణాలు జరిగినాయి అంటే ఆగస్టు పద్నాలుగు వరకు రాత్రికి రాత్రి కొన్ని దశాబ్దాలుగా కొన్ని శతాబ్దాలుగా వాళ్ళ దేశం వాళ్ళ ప్రాంతం అనుకున్నది పరాయ దేశం అయిపోయి అక్కడి నుంచి పారిపోయే పారిపోయే ప్రాణాలను అరిచేతులు పెట్టుకుని రావాల్సి వచ్చిన పరిస్థితి అలాంటి పరిస్థితులను ఒకవైపు పంజాబ్ లో మహిళలు సామూహిక మానభంగాలు గురవుతుంది చాలా నిర్దాక్ష్యమైన పరిస్థితుల్లో ఉండే అంటే మన స్వాతంత్ర్యం చాలా తేలిగ్గా సంపాదించుకున్నాం కేవలం ఏమంటారు నాన్ అహింస విధానాల ద్వారా మనం సంపాదించుకున్నాం అంటాం కానీ వాస్తవానికి మన స్వాతంత్రం రావడానికి చాలా హింస జరిగింది